ఇప్పుడు చూడండి ఎంత పెద్ద ఏరు వస్తుందో, అందుకే దీన్ని దొంగేరు అంటారనమాట. ఇక్కడ నుంచి ఇంకా లోపలికి వెళ్తే ఇంకా మంచి మంచి లొకేషన్స్ అయితే ఉన్నాయి Friends. అండ్ నేను దొరబాబుని. ఈరోజు మనం అయితే మంచి వర్షంలో ఏజెన్సీ అయితే వెళ్తున్నాం. వీడియో లాస్ట్ దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. మనకి కనబడే ఆర్చ్ అయితే శరభవరం శాంతేశ్వరం అనమాట. మనం డైరెక్ట్ వెళ్ళాలి, డైరెక్ట్ శంఖవరం రౌతులపూడి ఇలా ఏజెన్సీకి వెళ్తాం Friends. వీడియో అయితే లాస్ట్ దాకా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మనం వెళ్ళే రూట్ అయితే చూడండి ఎంత బాగుందో. ఇటుకాసి పచ్చని పొలాలు అన్నీ. ఈ పక్కనేమో చిన్న కాలువ ఉంటుంది Friends. ఇది చాలా బాగుంటుంది అనమాట. మా ఊరు వెళ్ళే రూట్ ఇది, మా సొంత ఊరు వెళ్ళే రూట్ కత్తిపూడి నుంచి వెళ్ళాలా. ఈ వ్యూ పాయింట్ అయితే నాకు చాలా ఇష్టమైన వ్యూ పాయింట్ అనమాట. మా అదే శంఖవరం యువతలు ఉంటుంది. ఎప్పుడు వెళ్ళినా ఇక్కడ ఆగుతాను, ఆగి కొద్దిసేపు అలాగా రిలాక్స్ అయ్యి బయలుదేరి వెళ్తాను. కొంచెం ఎదరికి వెళ్ళాక గుబులు గుబులుగా ఇంకా బాగుంటుంది. వర్షం అయితే చాలా బీభత్సంగా అయితే కురిసేస్తుంది Friends. వర్షం అయితేనే ఇప్పుడే బాగా ఎక్కువైపోయింది. ఇప్పుడు దాకా పెద్ద లేదు, ఇప్పుడే బాగా ఇంకా ఎక్కువైపోయింది అనమాట వర్షం. మనకు కొద్దిసేపు ఫోన్ అయితే లోపలేటేద్దాం, వర్షం తగ్గాక మళ్ళీ తీసి వీడియో తీద్దాం. మనం అయితే ఇప్పుడు రౌతులపూడి అయితే క్రాస్ చేస్తున్నాం. వర్షం అయితే చాలా బీభత్సంగా కురిసింది, ఇప్పుడే లైట్గా తగ్గిందనమాట. ఈ రౌతులపూడి దాటిన తర్వాత వ్యూ ఉంటుంది, సూపర్ ఉంటుంది చూడండి. చూడండి వ్యూ ఎంత బాగుందో. మనం రౌతులపూడి దాటాక సరుగుడు వాటర్ ఫాల్స్కి వెళ్ళి రోడ్డు అనమాట ఇది. ఇక్కడ నుంచి ఇంకా లోపలికి వెళ్తే ఇంకా మంచి మంచి లొకేషన్స్ అయితే ఉన్నాయి Friends. మనమైతే అంత లోపలికి అయితే వెళ్ళాం, మా ఊరు పక్కనే కొండల నిండా చూడండి మేఘాలు ఎంత అందంగా దీనియో. సరుగుడు వాటర్ ఫాల్స్ అయితే ఇక్కడికి దగ్గర దగ్గర ఒక 25 కిలోమీటర్లు వస్తుంది, విశాఖ జిల్లాకు వస్తుంది. 15 కిలోమీటర్లు అంటుంది. చివరి చూసారా కొండలు ఎంత బాగున్నాయో, అవన్నీ వ్యూ పాయింట్స్. అక్కడికి వెళ్తానే ఇలాంటప్పుడు ఈ వర్షాన్ని జాగ్రత్తగా అక్కడ దాకా వెళ్ళామంటే మనకు మంచి వ్యూ కనపడుతుంది అనమాట. మా ఊరు దగ్గరికి వచ్చాకైతే చూడండి మా మేఘాలు అయితే ఎంత బాగా దిగినాయి మబ్బులు. ఆ కొండల మధ్యలోనే మా ఊరు, అక్కడ దాకా వెళ్దాం రండి. ఇదిగాసి సర్వీ తోటలు అయితే ఎక్కువ వేస్తారు Friends. అలాగా సర్వీ తోట వేసి ఒక 3 సంవత్సరాలు ఇలాగ 4 సంవత్సరాలు వదిలేస్తారు అనమాట. ఇటుకేసి ఎక్కువ ఎదర ఎక్కువ కసర్లు అయితే ఎక్కువగా ఉంటాయి కసర్లు. ఇలాగ ఎస్పైట్పాల్ యువతల నుంచి ఇలాగ డౌన్ దిగాలన్నమాట మా ఊరు వెళ్ళడానికి. రౌతులపూడి దాటిగా గుమ్మరాకల ఊరు వస్తుంది Friends. గుమ్మరాకలు దాటిన తర్వాత ఎస్పైట్పాల్ యువతల నుంచి దుర్గమ్మ గుడి ఉంటుంది, అక్కడ నుంచి లెఫ్ట్కి అయితే దిగాల మా ఊరు వెళ్ళడానికి. ఈ పక్క భూములు అయితే ఇంతకేతం పూర్వం అయితే మాయే మొత్తం. మా నాన్నగారు చిన్నతనంలో అయితే మా తాతగారు పోయారు, అప్పుడు అయితే అమ్మేశారనమాట. అమ్మేసి అన్నవరం దగ్గరికి అయితే వెళ్ళిపోయారు. బొబ్బస్ తోట అయితే వేసారు మా ఊరు దగ్గరలోనే. అని వాళ్ళదనే తోట ఇది.
చూడండి, మా ఊరు ఏరు అనమాట ఇది. కొండలో కురిసిన నీరంతానే ఇలా ఏటి ద్వారా వచ్చేస్తుంది. ఇలాంటి వర్షాలప్పుడు చాలా ప్రమాదం ఏరు, అది దొంగేరు అంటారు దాన్ని. మనం ఆ లోపల ఉండగానే ఒకసారి సడన్గా వచ్చేస్తుంది అనమాట ఏరు. చూపిస్తాను. ఎర్రనీరు, వర్షాకాలం కదా, నీళ్ళు అయితే ఫుల్ ఎర్రగా వస్తున్నాయి. వర్షాల్లో లేనప్పుడు అయితే మళ్ళీ ఏటిలో పెద్ద వాటర్ ఏమి ఉండదు, తక్కువగానే ఉంటుంది. కిందనే రాళ్ళు కనబడతాయి అనమాట. మా చిన్నతనంలో అయితే ఈ బ్రిడ్జి అయితే ఉండేది కదా Friends. ఈ మధ్యనే నాకు తెలిసి ఒక 10 సంవత్సరాలు అవుతుందేమో బ్రిడ్జి కట్టి. ఇదే మా ఊరు ఏరు అనమాట ఇదంతానే. ఇది కూడా చాలా డౌన్ ఉండేది, ఈ మధ్యనే రోడ్డు వేసారు.
ఇది మన ఊరు
మా ఊరు ఎంట్రన్స్లోకి అయితే వస్తాం.
అలా చూసి పెట్టేసి ఏంటండి
ఇదంతా మా సొంత ఊరు అనమాట. ఇది మా నాన్నగారికి 5 సంవత్సరాలు వయసు అప్పుడే ఈ ఊరు వదిలేసి అన్నవరం దగ్గరికి అయితే వెళ్ళిపోయాం.
చిన్న చిన్నగా ఉంది.
ఆ?
అదా.
ఎలాగా ఏంటి, మేము ఊళ్ళోకి వెళ్ళి కరెక్ట్ గంట అయింది. గంట కిందట అయితే అసలు ఇంత వాటర్ లేదు. ఇప్పుడు చూడండి ఎంత పెద్ద ఏరు వస్తుందో. అందుకే దీన్ని దొంగేరు అంటారనమాట. మనం లోపల ఉన్నప్పుడు సడన్గా వచ్చేస్తుంది. పైన కొండల్లో వర్షాలు పడ్డాయంటే ఇంత పెద్ద ఏరు వచ్చేస్తుంది. చూడండి Friends ఎంత ఏరు వస్తుందో. గంట అవుతుంది వెళ్ళి మేము ఊళ్ళోకి వెళ్ళి, అప్పటికి ఇంత ఏరు లేదు. చూడండి, ఆయన నాకైతే చిన్నాన్నగారు అవుతారు. ఈ ఏరు చూసి చాలా సంవత్సరాలు అయిందంట. ఈయన కూడా కాకినాడ వస్తారన్నమాట, కాకినాడలోనే ఉంటున్నారు ఈయన. ఇంత పెద్ద ఏరు చూసి ఆ చేను కనపడి చేను అంతా మా చిన్నాన్నగారు వాళ్ళదనమాట అదంతానే. మాది యువతల పక్కది మొత్తం అమ్మేసాం మేము. ఇంత పెద్ద ఏరు చూసి ఈయన అనే అనాలైంది. మీరు చూసి
ఓ 10 సంవత్సరాలు అవుద్ది.
ఇంత పెద్ద ఏరు చూసా చూడండి ఎంత పెద్దదో. కరెక్ట్గా మేము ఊళ్ళోకి వెళ్ళి అయితే గంట అయిందనమాట. మా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేయండి. అలాగే మా ఛానల్లో మంచి వాటర్ ఫాల్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి Friends.